రెండు వేల పంతొమ్మిది ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క పాదయాత్రలో భాగంగా తన మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ పాదయాత్ర చేశారు. దానిలో భాగంగా అర్చక స్వాములందరూ వారిని కూడా అడిగి, అయ్యా ఈ ధూపదీప నైవేద్యాల రూపంలో ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు, అది కూడా కొన్ని ఆలయాలకే. నాకు గుర్తుండి అప్పటి వరకు అయితే సుమారుగా పదిహేను వందల ఆలయాలు మాత్రమే అటు ఇటుగా. అయితే రాష్ట్రంలో సుమారుగా ఇరవై వేల ఆలయాల వరకు యాభై వేల లోపు ఆదాయం ఉన్నటువంటి ఆలయాలు ఉన్నాయి. ఆ దానిలో ఉన్నటువంటి అర్చకులకి జీతాలు కానీ లేకపోతే ఆ ధూపదీపానికి కానీ డబ్బులు సరిపోవు, అది పెంచాలి, ఆలయాల సంఖ్య పెంచాలి, వేతనాలు పెంచాలని కూడా, వేతనం అంటే డిడిఎన్ఎస్ ఒక ఐదు వేల రూపాయలు ఇస్తే అది కూడా పెంచాలని కూడా కోరటం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ వారి యొక్క మేనిఫెస్టో, ఇది వారి మేనిఫెస్టో శివప్రసాద్ గారు, ఈ మేనిఫెస్టోలో ఇక్కడ దేవ దేవాదాయ శాఖ అని ఒక హామీ ఇచ్చారు.
యా అవును,
ఇది హిందూ దేవాలయాలు అని ఒక బ్లాక్ పెట్టారు. దీంట్లో ఏమన్నారంటే, దేవాలయాల్లో ధూపదీప నైవేద్యం మరియు అర్చక వేతనాల కోసం పంచాయతీ జనాభా బట్టి నెలకి రూపాయలు పదివేలు నుండి ముప్పై ఐదు వేలు వరకు ఇస్తాము.
అవును,
అర్చకులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించి ఇస్తాం.
అవును,
ఏదైతే బైబిల్, ఖురాను, భగవద్గీత నా మేనిఫెస్టో అనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇదన్నమాట.
అవును, కరెక్ట్.
అయితే ఇప్పటి వరకు వారి ప్రభుత్వం అయిపోతుంది కాబట్టి ఎంత చేశారు అంటే, ఎక్కడ ఆ యొక్క ధూపదేవ నైవేద్యాలని ఐదు వేలు, ఏది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి డిడిఎన్ఎస్ పథకం నాకు గుర్తు అయితే పదిహేను వందలతో ఎక్కడ స్టార్ట్ చేశారు. దాన్ని రెండు వేల తొమ్మిదికి పెంచారు ఐదు వేలు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఈ క్షణం వరకు ఐదు వేలే ఉంది. దాన్ని ఈ రోజు వరకు పెంచలేదు. ద్రవ్యోల్బణం అన్ని పెంచుకున్నా కనీసం పెంచాలి కదా. కనీసం వారు హామీ ఇచ్చిన పంచాయతీలకి జనాభా బట్టి పదివేల నుంచి ముప్పై ఐదు వేలు అన్నారు.
అవును,
మరి ముప్పై ఐదు వేలు ఏ పంచాయతీలో ఏ ఆలయాలకి ఇస్తారు చెప్పాలి కదా. ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేపట్టినటువంటి తొలినాళ్ళలో ప్రవేశపెట్టిన బడ్జెట్ శివప్రసాద్ గారిది పన్నెండు జూలై రెండు వేల పంతొమ్మిది, ఈ సాక్షి పేపర్లో వచ్చింది చూపిస్తాను. బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, భార భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎప్పుడు చేయని విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్ నుంచి ఆదాయం లేని ఆలయాలకు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయిస్తున్నాను. ఇటువంటి ఇక్కడ రెండు వందల ముప్పై నాలుగు కోట్లు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్ నుంచి ఇస్తున్నానని చెప్పి జబ్బలు చచ్చుకుని కింద కూడా రాశారు, నేను పాదయాత్రలో హామీ ఇచ్చాను, తొలిసారి బడ్జెట్ కేటాయింపులు పాదయాత్రలు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న సీఎం జగన్ అని వాళ్ళ పేపర్లో రాసుకున్నారు శివప్రసాద్ గారు.
యా
ఎక్కడ బడ్జెట్ కేటాయింపులు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించినా ఆ యొక్క ఆర్థిక సంవత్సరం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు శివప్రసాద్ గారు.
యా
ఆ తర్వాత బడ్జెట్ లో కూడా ఎప్పుడు ఏ కేటాయింపులు చేయలేదు.
బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. సో నమ్మించి మోసం చేయటం అంటే ఇది.
అవును.
ఇక రెండోది, ఆ యొక్క ధూపదీప నైవేద్యాలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే కామన్ గుడ్ ఫండ్, ఏ అయితే ప్రసిద్ధి కలిగిన ఆలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేదా శ్రీశైలం కావచ్చు, లేదా కాకినాడ మా దగ్గర ఉన్న అన్నవరం ఆలయం కావచ్చు, ఇలాగ అలాగే సింహాచలం ఆలయం కావచ్చు, ఈ ఆలయాల నుంచి కామన్ గుడ్ ఫండ్ ని నిధుల్ని ఎబ్బడి ముబ్బడిగా గవర్నమెంట్ లాగేసుకొని, ఇది ఇది వరకు కామన్ గుడ్ ఫండ్ కింద టిటిడి ఆలయం కోటి పాతిక లక్షలు సంవత్సరానికి ఇచ్చేదండి, దాన్ని నలభై కోట్లు చేసేసారు. ప్రతి ఏడాది నలభై కోట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఇవ్వాల్సిందే. మళ్ళీ అర్చక వెల్ఫేర్ కి యాభై లక్షల నుంచి ఐదు కోట్లు పెంచేశారు. అడ్మిన్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్ అని యాభై లక్షల నుంచి ఐదు కోట్లు, ఇలాగ అన్ని ఆలయ ఈ నాలుగైదు ఆలయాల్లో పెంచేసి ఆ యొక్క డబ్బుల్ని మాత్రమే ధూపదీప నైవేద్యాలుగా ఇస్తున్నారు. పైపెచ్చు ఇస్తుంది కేవలం వారు ఏమన్నారు గతంలో, ఇక్కడ కూడా మీరు చూస్తే యాభై వేలు లోపు ఆదాయం ఉన్న ఆలయాలు ఇరవై వేలు అని చెప్పి అన్నారు. కాకపోతే మరి ఆ యాభై వేలు లోపు ఆలయం ఇవ్వాలి కదా, ఇరవై వేలు ఆలయాలకు ఇవ్వాలి కదా, ఇవ్వటం లేదు. కేవలం నాలుగు వేల ఏడు వందల యాభై ఆలయాలకు మాత్రమే ఇస్తున్నారని ఇటీవల కంక్లూడ్ అయినటువంటి శాసనసభ సమావేశంలో గౌరవ మంత్రి గారు చెప్పింది.
కరెక్ట్. అవును.
సో ఈ రకంగా హైందవుల్ని మోసం చేస్తున్నారు.